Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము అధ్యాయము పదిహేనవ వచన భాగాన్ని చదువుకుందాం. వాడు గాలము వేసి మానవులనందరిని గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచు ఉన్నాడు, గంతులు వేయుచున్నాడు. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ పరమతమైనటువంటి దేవాది దేవుడు ఒక చక్కటి విషయాన్ని మనకు ఈరోజు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఏమిటి ఆ విషయం అంటే ప్రియులారా, లోకము అనేది ఒకటి ఉన్నది. ఈ లోకములో దేవుడు అనేటువంటి ఒక వ్యక్తి భూలోకానికి వచ్చి ఆయన మానవ జాతి కొరకు తన రక్తాన్ని ధారపోసి ఆ రక్తములో మానవ జాతి అంతా కడగబడి తిరిగి ఆయన సన్నిధికి అనగా పరమునకు చేరాలి అనేటువంటి విషయాన్ని ఆయన సమ సమాజానికి తెలియజేయడానికి లోకములో తన ప్రేమను వెల్లడి చేశాడు అనే విషయాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. అయితే ఆయన ప్రేమ పొందకుండగా, ఆయన కృపను పొందకుండగా, ఆయన ప్రేమకు అందరినీ దూరము చేయడానికి సాతానుడు అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు. వాడు మనుషులకు గాలములు వేస్తూ ఉన్నాడు అని లేఖనాలు ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. మనుషులకు గాలము వేస్తాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, వాడు మనుషులకు గాలములు ఎలా వేస్తాడు, ఎందుకు వేస్తాడనంటే, నువ్వు దేవుని ప్రేమను పొందుకొనకుండగా, నువ్వు దేవుని దగ్గరికి రాకుండగా, దేవుని ఆరాధించకుండగా ఉండడానికి వాడు ఉరులు ఒగ్గుతూ ఉన్నాడు అని వా వాక్యంలో మనం చూస్తాం. అపోస్తలుడైనటువంటి పేతురు సారీ అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు కదా, ఏమంటాడంటే, ఇదిగో సాతానుడు వెలుగుదూత వేషము వేసుకొని వస్తూ ఉన్నాడు, జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు ఆయన. ఆ విధంగానే అవ్వను మోసగించినట్లుగా సర్పము కుయుక్తి చేత వాడు వచ్చి సిద్ధపరుస్తున్నటువంటి సార్వత్రిక సంఘాన్ని ఎక్కడ పాడు చేస్తాడని నాకు భయము కలుగుచూ ఉన్నది గనక మీరందరూ బహు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి తెలియజేస్తున్నట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. అవును ప్రియ సహోదర సహోదరి, ఈ ఉదయకాల సమయమందు సాతానుడు చేసే పని ఏమిటి, దేవుడు చేసే పని ఏమిటి అనేది మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, వాడు మనల్ని ఏం చేస్తాడంటే ఇరుకుల్లో పెట్టేస్తాడు, ఇబ్బందుల్లో పెట్టేస్తాడు, కూరుకుపోయేటట్లుగా చేస్తాడట. చేపను మనం పట్టుకోవాలనుకోండి, ఆ చేపకు మనం ఏం చేయాలంటే ఎర్ర వేయాల. ఎర్ర వేస్తే అది తినడానికి ఆహారం దొరికిందని వచ్చి ఆ చేప ఏం చేస్తున్నా ఎర్రని తింటుంది. దాని తర్వాత ఆ గాలం దానికి తగులుకొని అది వెళ్ళ వెళ్ళలేక తల్లడిల్లుతుంది. అది బయటికి లాగి ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత గిలగిల కొట్టుకుంటూ అది ఒడ్డున ప్రాణం విడుస్తూ ఉంది.
ఏదో కడుపు నింపుకుందామని ఆశపడ్డది. చూడండి ప్రియులారా, ఇలాంటి ఆశలు నీ జీవితంలో ఎన్నో లోకములో వస్తాయి. చెడు అలవాట్లు, చెడు స్నేహాలు, చెడు బంధకాలు, చెడు జీవితాలు, లోకములో ఉన్నటువంటి వ్యసనాలు, లోకములో ఉన్నటువంటి సుఖభోగాలు, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో అలవాట్లకు వాడు నిన్ను బానిస చేసి దాంట్లో నుంచి బయటికి రాకుండా చేసేస్తాడు. దాంట్లోనికి బయటికి రాకుండా చేసేసిన తర్వాత నువ్వు దాంట్లో కూరుకుపోయిన తర్వాత, ఇరుక్కుపోయిన తర్వాత బయటికి ఎక్కడ వస్తావు? ఇంకా బయటికి రాలేవు. బయటికి రాలేక దాంట్లో ఇరుక్కుపోయి వేదన పడుతూ, రోదన పడుతూ, కన్నీరు గారుస్తూ బయటికి రాలేక, మార్ మార్పు పొందలేక వేదన పడుతూ ఉంటావు. అయితే నేటి ఉదయకాల సమయమందు ఏ బంధకాల్లో నువ్వు బంధింపబడి ఉన్నావో, చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు, చెడు బంధకాలకు బానిసైపోయి దేవుని దగ్గరికి రాలేకపోయి దేవుని సన్నిధిలో గడపలేకపోతున్నావేమో. ప్రియ దైవ జనాంగమా, వాడు నిన్ను ఉరులు వగ్గి చిక్కించుకొని వాడు గంతలు వేసి నవ్వుతూ ఉన్నాడనే విషయాన్ని గమనించు. ఆదివారం ఆరాధనకు వెళ్లకుండగా, కనీసం రోజు ఒక గంట ప్రార్థన చేయనీయకుండగా, పాటలు పాడుకోకుండగా, వాక్యం చదవనీయకుండగా, వ్యక్తిగత ప్రార్థన, సంఘ ప్రార్థన, సంఘ సహవాసపు ప్రార్థనలు లేకుండగా నీ జీవితాన్ని వాడు చిక్కించుకొని శ్రమలలో నిన్ను నెట్టేశాడేమో, రోగాల్లో నెట్టేశాడేమో, ఇరుకులు ఇబ్బందుల్లో నెట్టేశాడేమో, వ్యాధి బాధల్లో ముంచివేశాడేమో. ఒకసారి ఆలోచించు. సాతాను నిన్ను ఎలాంటి బంధకాలతో బంధించి వేశాడో గ్రహించు. ప్రభువా ప్రభువా అని పిలిస్తే పరలోక రాజ్యం మనం చేరలేము. తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చే వారమై ఉండాలట. వాడు ఒగ్గించుకున్నాడట, వాడు దొరికించుకున్నాడట, నిన్ను దొరికించుకొని బంధించి వేసి నవ్వుతూ ఉన్నాడట. రకరకాల అలవాట్లకు బానిస అయిపోయి, రకరకాల స్నేహాలకు బానిస అయిపోయి, రకరకాల చెడు స్నేహాలకు, బంధాలకు, చెడు జీవితానికి బానిస అయిపోయి బయటికి రాలేకపోతున్నావేమో. ప్రియ సహోదర సహోదరి, ఈ నేటి ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తున్నది. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనములో, రానా ఎదుటికి నీ హృదయాన్ని నాకు ఇచ్చినట్లయితే, నీ జీవితాన్ని నాకు ఇచ్చినట్లయితే, నీలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని నీకు ఇచ్చేదను, నూతన హృదయం నీకు ఇచ్చేదను, నూతన స్వభావం నీకు కలగజేసేదను. నూతన హృదయం నీకు వచ్చినప్పుడు, నూతన స్వభావం నీకు వచ్చినప్పుడు, నూతన బుద్ధి నీకు వచ్చినప్పుడు, నూతన తలంపులు నీకు వచ్చినప్పుడు, నూతన ఆలోచనలు నీకు వచ్చినప్పుడు ఇక పాత జీవితం నీలో ఉండదండి. కనుక నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు. నువ్వెంత ఘోరమైనటువంటి పాపివైనా, నువ్వెంత ఘోరమైన స్థితిలో దిగజారిపోయినా, నువ్వెంత వేదనలతో నలిగిపోతున్నా, ఎంత గాయపడినటువంటి వాడివైనా, నీ గాయమును మాన్పేది దేవుడే, నీ గాయములు సరిచేసే దేవుడే, నీ బ్రతుకును మార్చే దేవుడే, నీ జీవితాన్ని మార్చేది దేవుడే. ఎందరో త్రాగుబోతులు మార్చిన ఆయన, ఎందరో నక్సలైట్లను మార్చిన ఆయన, ఎందరో తిరుగుబోతులు మార్చినటువంటి ఆయన, ఎందరో నరహంతకులు మార్చినటువంటి ఆయన నిన్ను మార్చాలని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను ఉన్న నీకున్నటువంటి వ్యసనాల నుంచి, నీకున్న బంధకాల నుంచి విడిపించాలని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదర సహోదరి, నీ హృదయాన్ని ఆయనకి ఇస్తావా? నీలో ఉన్న కఠినత్వాన్ని తీసివేసి, నీలో ఉన్న మూర్ఖత్వాన్ని తీసివేసి, నీలో ఉన్న శరీరేచ్ఛలను తీసివేసి మాంసపు గుండెని నీకు ఇచ్చి నీ జీవితాన్ని ఒక గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా మార్చాలనుకుంటున్నాడు. ఒక నరహంతకుడుగా ఉన్నటువంటి సౌలును గొప్ప సాధనముగా ఏర్పరచుకొని సమ సమాజానికి ఆశీర్వాదకరంగా మార్చినట్లుగా, వ్యభిచారి అయినటువంటి సమరయ స్త్రీని గొప్ప ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మార్చినట్లుగా నీ జీవితాన్ని మార్చాలని ఆశపడుతుండగా నీ హృదయాన్ని ఇస్తావా? ఈరోజు నీ హృదయాన్ని ఇస్తావా? నీ హృదయాన్ని ఇస్తే నీ జీవితంలో గొప్ప మార్పును ఆయన తీసుకొస్తాడు. రాయన సన్నిధికి మోకాలు వంచి, ఆయన సన్నిధిలో మోకాలు వంచి ప్రార్థించి, ప్రభువా నా బ్రతుకు నీకు ఇవ్వాలనుకుంటున్నా, నా జీవితాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాను, నా బ్రతుకు నా జీవితాన్ని మార్చి నీ సాక్ష్యాన్ని నిలబెట్టుకొని నువ్వు అడగలిగినట్లయితే నీ జీవితాన్ని గొప్ప ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అటు భాగ్యం దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు నా మాకందరికీ దీవెన ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.